హలో అండి, welcome to my channel మీతో అలా. ఈరోజు ఈవినింగ్ నర్సరీకి వెళ్దామని స్టార్ట్ అయ్యామండి, నేను మా వారిద్దరం. ఎందుకంటే తులసి మొక్క నాకు చాలా పాడైపోయిందండి. సో కొత్త తులసి మొక్కను తెచ్చుకుందామని ఇద్దరం వెళ్ళామన్నమాట. ఇక్కడ దారిలో ఒక నర్సరీ కనిపించిందండి, ఇక్కడ చూద్దామని ఇక్కడ చూస్తున్నాం. ఇది బోగన్విల్లా అండి, అంటే పేపర్ పూల చెట్టు అన్నమాట. ఇది నర్సరీ చిన్నదే కానీ అండి, చెట్లు అయితే చాలానే ఉన్నాయి. కాకపోతే మెయింటెనెన్స్ తక్కువగా ఉందో లేక ఈ ఎండలకు బాగా దెబ్బతిన్నాయండి. ఇవన్నీ మందారాలు ఎంత డల్ అయిపోయాయో అసలు. ఇక వీటన్నింటినీ చూస్తున్నాను, ఏదైనా హెల్తీగా ఉంటే తీసుకుందాం అనుకున్నాను కానీ అన్నీ చాలా డల్గా ఉన్నాయన్నమాట. ఇక మల్లెపూల చెట్టు అయితే నాకు ఆల్రెడీ ఉంది, సో నేను తీసుకోలేదు. ఈ సీజన్లో ఇవి పెట్టామంటే చాలా బాగా బ్రతుకుతాయండి. చూసారా, రోజాలన్నీ మొత్తం పాడైపోయాయి. ఎండలకు అసలు ఇవి తట్టుకోలేవండి. రోజాలైతే మొత్తం వాడిపోయి ఎంత బాధగా అనిపించిందో నాకు ఇవి చూస్తుంటే. ఇక ఈ నర్సరీలో తులసి చెట్టు నాకు దొరకలేదండి. సో ఇంకొక నర్సరీ ఉంటుందన్నమాట. సో ఇంకా అక్కడికి స్టార్ట్ అయ్యి వెళ్ళాను. ఇది చాలా పెద్ద నర్సరీ అండి. ఇక్కడ కూడా స్టార్టింగే నాకు ఈ బోగన్విల్లా చెట్లు కనిపించాయి. చిన్నప్పుడు ఇవి ఎన్ని ఉండేవి కదండి మన ఇంటి దగ్గర అయితే. ఇవన్నీ బటన్ రోసెస్ అన్నమాట. ఇది చామంతి బంతిపూలు బాగా కాచే సీజన్ అండి. సో ఇవన్నీ చాలా హెల్తీగా భలే బాగున్నాయన్నమాట. కలర్స్ అయితే ఎన్ని కలర్స్ ఉన్నాయో అండి అసలు. ఇవి చిన్న చిన్నగా ఉన్నా కూడా ఎంత అందంగా ఉంటాయి కదండి అసలు. నాకు భలే నచ్చాయి అన్నమాట. ఇక ఇవన్నీ మల్లెపూల చెట్లు అండి. సో గుండు మల్లె చెట్టు ఒకటి తీసుకుందామని చూస్తున్నాం. ఇది అయితే చాలా బాగుంది. ఇక్కడ నర్సరీలో మనకు చాయిస్ చాలా ఎక్కువ ఉంటుందండి, ఎందుకంటే చాలా మంచి కలెక్షన్ ఉంటుంది వీళ్ళ దగ్గర. ఇండోరు, అవుట్డోర్ ప్లాంట్స్ అన్నీ ఉంటాయి. ఇవన్నీ ఇండోర్ అండి. Z plants, anthurium, money plants, ఇలా అన్నీ చాలా రకాలు ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇవన్నీ చాలా ఇండోర్ ప్లాంట్స్ అన్నీ చాలా హెల్తీగా కూడా ఉన్నాయండి. ఇవి మనకు ఇంట్లో పెట్టుకుంటే మనకు ఆక్సిజన్ కానీ ఎయిర్ ప్యూరిఫైర్ కానీ చాలా బాగా ఉంటుంది. ఇక మందారాలు కూడా ఇక్కడ చాలా మంచి కలెక్షన్ ఉన్నాయి. నా దగ్గర ఉన్నవి రెండు కలర్స్ ఇక్కడే తీసుకుని వచ్చాను అనమాట నేను. సో ఇంకా ఏమైనా కలర్స్ దొరుకుతాయేమో అని చూస్తూ ఉన్నాను. ఇక్కడ ఏమీ కొనకపోయినా కూడా ఇక్కడికి వస్తే మనసుకు భలే ఆనందంగా అనిపిస్తుందండి. ప్రకృతికి దగ్గరగా ఉండడం వలన ఎంత హ్యాపీనెస్ వస్తుందంటే మనకు చాలా, అంటే చూస్తేనే మనకు ఒక పాజిటివ్నెస్ అన్నమాట. ఈ పువ్వులు, ఈ గ్రీన్ కలర్స్ ఎంత బాగుంటుందో అసలు.
ఇలా వీటన్నింటినీ చూసి కావలసినవన్నీ తీసుకుంటూ ఉన్నాను. మొక్కలైతే చాలా హెల్తీగా ఉన్నాయండి. ఏదైనా మెయింటైన్ చేయడంలో ఉంటుందండి. ఎందుకంటే వీళ్ళు ఇక్కడ డైలీ వాటర్ పడతారు, మొత్తం మన్నంతా మంచిగా వీళ్ళు చేంజ్ చేస్తూ ఉంటారన్నమాట. ఇక నేను తులసి ప్లాంట్ అడిగాను, సో ఆయన తీసుకుని వస్తానని వెళ్తూ ఉన్నాడు. చాలా పెద్ద నర్సరీ అండి. అన్ని రకాల ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఫ్లవర్స్, ఇక్కడ దొరకని ప్లాంటే ఉండదండి. చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ జెట్ ప్లాంట్స్, మల్లెపూల చెట్లు అన్నీ ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఎంత బాగుందో చూడండి అసలు. మనసుకు మహా ప్రశాంతంగా ఉంటుందండి ఇలాంటి చోటుకు వస్తే. ఇవి గులాబీలు కూడా ఎంత బాగున్నాయో అసలు. ఇవి నాటు గులాబీలు అండి. చాలా హెల్తీగా కూడా ఉన్నాయి. నా దగ్గర గులాబీలు చాలా ఉన్నాయన్నమాట. సో నేను అందుకని గులాబీలు అయితే తీసుకోలేదు. మొక్కలన్నీ తీసుకోవడమే కాదండి, వీటిని మెయింటైన్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మనం ఎప్పటికప్పుడు మన్నును మారుస్తూ వాటికి కావాల్సిన ఎరువులను అందిస్తూ ఉంటే ఇవి చాలా హెల్తీగా ఉంటాయి. ఈ నర్సరీ వాళ్ళు కూడా అదే చెప్తారండి. ఎందుకంటే మొక్కకి మనం కావాల్సిన వాటర్ ఇచ్చి వాటికి అప్పుడప్పుడు మన్ను మారుస్తూ ఉన్నామంటే అవి చాలా హెల్తీగా ఉంటాయి అన్నమాట. ఇలా ఈ మొక్కలన్నింటినీ చూస్తూ ఉన్నాను. ఇది కొత్తగా ఉందండి, తీసుకుందాం అనుకున్నాను కానీ లాస్ట్లో మర్చిపోయాను. ఇక ఇది మన ఇంటి దగ్గర ఉంది కదండి నాగచంప. ఎన్ని ఉన్నాయో అండి అసలు. ఇవైతే మొత్తం ఫ్లవరింగ్ వచ్చేసి భలే ఉన్నాయండి. ఇది మాత్రం 2-3 చెట్లు ఉన్నాయంటే భలే అట్రాక్టివ్గా ఉంటుంది. ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్, తీగ మొక్కలండి. ఇలా వీటిని చూస్తూ ఇక్కడే ఒక 1 అవర్ అయిపోయిందండి నాకైతే. ఎందుకంటే ఇక్కడికి వస్తే అస్సలు టైం తెలియదండి. సో నాకు కావాల్సిన ప్లాంట్స్ అన్నీ ఇలా తీసుకున్నాను. తులసి, కృష్ణ తులసి, రామ తులసి 2 తీసుకున్నాను. ఇంకా బంతిపూలు 2 తీసుకున్నాను. మల్లె చెట్టు తీసుకొని ఇక్కడ మేము ఇంటికి స్టార్ట్ అయ్యాం. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి.